78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. భరతమాత విముక్తికై అసువులు బాసిన త్యాగధనులను స్మరించుకుంటూ వారి త్యాగాలు భరత జాతికి స్ఫూర్తిదాయకం కావాలని ఆకాంక్షిస్తూ ఏవి రమణారెడ్డి, చైర్మన్, శ్రీ సరస్వతి విద్యా సంస్థలు, ప్రకాశం జిల్లా.
మాది స్వతంత్ర దేశం, సొగసైన భారతదేశం. మాది స్వతంత్ర దేశం, మతభేదమంత మరచి మెలగాడు భారతదేశం. పర్వతమకుటము కలిగి కడలినే మేఖలముగా విశ్వైక సుందర దేశం ఈ దేశం మాది స్వతంత్ర దేశం, సొగసైన భారతదేశం.
కొంచెం ట్రా పట్టుకో, జస్ట్ నువ్వేం చేయదు.
No battery, please charge.
గాहे तव जय गाथा जन मंगलदायक जय हे भारत भाग्य विधाता जय हे जय हे जय हे जय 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 हे।
भारत माता की भारत माता की भारत మాతా की
जय। జై। జై।
భారత్ మాతాకి. 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు బాగా జరిగినాయా?
భారత్ మాతా की, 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 భారత్ మాతా की.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాం. Ongole Mamidipalem ఎస్ఎస్ వాటర్ ట్యాంక్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారి చేత జెండా వందనం చేయించడం అనేది జరిగింది, జెండా ఆవిష్కరణ. అట్లాగే మనకి స్వాతంత్రం వచ్చి ఇప్పటికి ఇన్ని సంవత్సరాలైనా కానీ మనం ఇంకా మన దేశానికి ఎంతో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది, అవసరం ఉంది. ప్రతి ఒక్కళ్ళు సామాజిక బాధ్యతతో కూడుకున్నటువంటి పనులు ఏవైతే చేస్తారో మన సమాజం బాగుపడుతుంది, మన దేశం అభివృద్ధి చెందుతుంది. అందువల్ల అందరినీ నేను ప్రతి ఒక్కళ్ళకి కూడా స్వతంత్రంగా బతికేటటువంటి శక్తి రావాలి అంటే మన అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్నో చేయాలి. ప్రతి ఒక్కళ్ళు ఈ సామాజిక బాధ్యతలతో కూడుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా చేయాలని, అందరూ ముందుకొచ్చి అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ మరొక్కసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన భారతదేశానికి 78వ స్వాతంత్ర దినోత్సవం. దీన్ని ఘనంగా జరుపుకుంటున్నారు ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం కూడా మా వాకింగ్ అసోసియేషన్ తరపున సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు మెంబర్స్ అందరూ పాల్గొన్నారు. ఈరోజు బాగా మెంబర్స్ అందరూ యాక్టివ్గా ఉండి ఈ సంవత్సరం చాలా బాగా జరుపుతారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సంవత్సరము అందరూ ప్రజలందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.